Hi guys, welcome back to our channel. మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత మా ఇంట్లో నేను వన్ వీక్ స్పెండ్ చేసే టైం దొరికింది. ఈరోజు మా వాళ్ళతో కలిసి వంట చేస్తూ వాళ్ళని మీకు పరిచయం చేస్తాను రండి.
చూడండి, ఇది మా వదిన. ఈరోజు అది చేయట్లేదు, నేను వంట చేస్తున్నా. సో డ్రెస్సులు వేసి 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 మేము ఇలాగా నైటీస్ నైటీ స్పెషల్ అనమాట.
కొంచెం కొత్తిమీర
వ్యాలంటైన్స్ డే స్పెషల్ కాదు ఈరోజు మా ఇంట్లో నైటీ స్పెషల్.
తీసేస్తున్నాను.
అవునే, ఈరోజు వ్యాలంటైన్స్ డే కదా, మా అన్నకి ఫోన్ చేసావు నువ్వు?
నాన్నగారు అసలు విశేష చేయలేదు,
విష్ చేయలేదా? ఏమి మళ్ళీ ఇది లవ్ మ్యారేజ్ తెలుసా, ఇప్పటి వరకు విష్ కూడా చేయలేదంట.
చేయలేదు.
హాయ్ hi friends,
ఈయనే మా hyper active daddy.
సర్లే అమ్మ, సర్లే అమ్మ, ఇస్తాను నీకు బిర్యానీ. దానికి ఎక్కడ బిర్యానీ ఇవ్వనా? దానికి
ఈరోజు మేము bagara rice with aloo curry. నాకు తెలిసి మా ఇంట్లో ఇదే నేను ఫస్ట్ టైం వంట చేయడం, ఎందుకంటే పెళ్ళికి ముందు మనకి కిచెన్తో సంబంధమే లేదు. మోస్ట్లీ మా మమ్మీ are మా చెల్లె వంట చేసుకునేవాళ్ళు.
చూడే దాని చూడు, దాని చూడు. చెప్పండి, మా అమ్మది నా పోలిక మా నాన్న పోలిక అని. ఇందాక మా నాన్నని చూపించాను కదా, ఇది మా అమ్మ. నాది ఎవరి పోలికో చెప్పండి మీరే.
నాదంతా మా డాడీ పోలిక అంటారు, మీకేమనిపించిందో కామెంట్ చేయండి. మా ఇంట్లో మా అమ్మ స్పెషాలిటీ ఏంటంటే అటుకు మీద ఫుల్గా ఇలాంటి లిడ్స్ ఉంటాయి, కానీ ఏవి యూజ్ చేయదన్నమాట.
సో
అన్నీ కొనేసి అలానే ఉంచుద్ది. మేము వచ్చాక మళ్ళీ అన్నీ యూజ్ చేసి పడేస్తాం. ఇంకా ఇత్తడి సామాన్లు అయితే ఎందుకు ఉంచుతుందో కూడా మాకు తెలీదు. సంక్రాంతికి మమ్మల్ని చంపడానికి. Thank God నేనైతే సేవ్ అయిపోయాను. మనకి సిటీస్లో బాస్మతి రైస్ బిర్యానీ అంటే పెద్ద ఫరకేం పడదు, బట్ అదే విలేజెస్లో బాస్మతి రైస్ బిర్యానీ అంటేనే అందరికీ ఒక వైబ్, ఏదో రెస్టారెంట్కి వెళ్ళినట్టు ఫీల్ అవుతారన్నమాట. ఎందుకంటే ఇక్కడ అంతగా ఎవరు యూజ్ చేయరు మా విలేజ్లో. ట్వంటీ త్రీ ఇయర్స్గా ఇక్కడే పుట్టి పెరిగాం, కానీ ఏ రోజు మా ఊరు ఇంత స్పెషల్ అనిపించలేదు. కానీ టూ ఇయర్స్గా సిటీస్లో ఉండేసరికి ఎంత మిస్ అయ్యామో ఇప్పుడు అర్థమవుతుంది.
let it cook, lid పెట్టి.
వీడియో గురించి ఇన్ని గిన్నెలు దోమాలి కదా.
యాక్చువల్లీ మా ఊర్లో వెజిటబుల్స్ ఏ టైం అయితే ఆ టైంలో దొరకవు అనమాట. ఓన్లీ మార్నింగ్ సెషన్ మాత్రమే దొరుకుతాయి మనకి. నైట్ అంటే
మన bagara rice అయితే కంప్లీట్ అయిపోయింది. నాకు బిర్యానీ కంటే bagara rice అంటేనే చాలా ఇష్టం. మీలో అలా ఎంతమంది ఉన్నారో కామెంట్ చేయండి.
సరే, నేనెవరు మరి, అదెవరు?
ఇది నా పెద్ద కూతురు అండి, ఇది మా చిన్న కూతురు.
అది. సో ఇప్పుడు నేనైతే bagara rice చేస్తాను కదా, ఇప్పుడు మా వదిన దానికి కర్రీ కాంబినేషన్ చేస్తాను.
కొంచెం జీలకర్ర.
Okay, she's cooking aloo curry.
నువ్వు నాకు తీయి మర్యాదగా వీడియో.
మీకు రెసిపీ కావాలనుకుంటే కామెంట్ చేయండి, మేము షేర్ చేస్తాం.
నేను.
ఇది మా చెల్లి లాంటిది, కానీ చెల్లి కాదు <laughs> కదే.
Finally this is our sweet and cute family.